గంజాయి అక్రమ రవాణా చేస్తున్న ఆరుగురు వ్యక్తులను గోదావరిఖని 1 టౌన్ పోలీసులు పట్టుకున్నారు. గోదావరిఖని 1 టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని కాకతీయ నగర్ వాటర్ ట్యాంక్ వద్ద గంజాయిని అమ్మడానికి చూస్తున్న చిక్కుడు రాహుల్ ను ఎస్ఐ రమేష్ సిబ్బందితో కలిసి 900 గ్రాముల డ్రై గంజాయి పట్టుకొని అతన్ని అదుపులోకి తీసుకొని అనంతరం అతన్ని విచారించ దగ్గర అతని దగ్గర కొనుగోలు చేసిన మిగతా వారి పేర్లు కొప్పుల సాయి ధనుష్, చిలుక వినీత్, మంచికట్ల అక్షయ్, మాటూరి సాత్విక్, బూకియా రాజేష్ అని తెలిపి వారి వద్ద కూడా గంజాయి ఉన్నదని తెలుపగా నిందితుడు చిక్కుడు రాహుల్ సమాచారం మేరకు పైన తెలిపిన ఐదుగురు వద్ద నుండి 500 గ్రాముల గంజాయి స్వాధీనం చేసుకుని మొత్తం గంజాయి 1.4 కేజీలను నిందితులు తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు సంపాదించగలరనే దురుద్దేశంతో అమ్ముతున్నారని తెలిపారని, వారిపై కేసు నమోదు చేసి రిమాండ్ కు పంపడం జరుగుతుందని గోదావరిఖని 1 టౌన్ సిఐలు ఇంద్రసేనారెడ్డి మరియు రవీందర్లు తెలిపారు. గంజాయి అమ్మే నిందితులను చాకచక్యంగా పట్టుకున్న ఎస్ఐ రమేష్, క్రైమ్ పార్టీ సిబ్బంది head constable Ramesh, Srinivas, Sadanandam, constable Prakash, Ramesh, Madhukar, మధుసూదన్లను సిఐలు ఇంద్రసేనారెడ్డి మరియు రవీందర్లు అభినందించారు.
రమేష్ ఎస్ఐ గారికి సమాచారం రావడంతో సంబంధిత క్రైమ్ టీంను తీసుకొని రమేష్ పోయి చిక్కుడు రాహుల్ అనే వ్యక్తిని పట్టుకున్నాడు. అతను పట్టుకుంటే అతని దగ్గర గాంజా ఇతను బయట నుంచి తెచ్చి ఇక్కడ మహారాష్ట్రకు చెందిన గచ్చిరోలి, అదేవిధంగా బల్లార్షా నుంచి గాంజా తీసుకొచ్చి ఇక్కడ మన దగ్గర వేరే వారికి అమ్ముతున్నారన్న సమాచారం మేరకు అతను పట్టుకోవడం జరిగింది. అతని దగ్గర కొంత గాంజా రికవరీ చేయడం జరిగింది. అదేవిధంగా అతనితో పాటు మిగతా కొప్పుల సాయి ధనుష్, చిలుక వినీత్, మంచికట్ల అక్షయ్, మాటూరి సాత్విక్, భూక్యా రాజేష్ అనే వీళ్ళందరూ కూడా ఒక టీంలాగా ఏర్పడి మహారాష్ట్రకి వెళ్ళి గాంజా తీసుకొస్తున్నారన్న సమాచారం మేరకు వీళ్ళందరినీ పట్టుకోవడం జరిగింది. వీళ్ళ దగ్గర మొత్తం 1 కిలో 400 గ్రాముల గాంజా పట్టుకోవడం జరిగింది. వీరు తీసుకొచ్చి గతంలో కూడా కొంతమంది ఇక్కడ లోకల్ పిల్లలకు అలవాటు చేసి ఈ గాంజా తాగే విధంగా ప్రోత్సహిస్తున్నారని తెలిసింది. వారిని కూడా వీళ్ళ ద్వారా ఎవరైతే గాంజా కొని కన్జ్యూమ్ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా పట్టుకోవడం జరుగుతుంది. టెక్నికల్గా వాళ్ళందరినీ పట్టుకొని చేయడం జరుగుతుంది. చట్ట ప్రకారం వాళ్ళపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇటు కేసును గౌరవ మన సిఐ గారు, మహిళా సిఐ గారు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. అదేవిధంగా వీళ్ళ ఎవరైతే మన ఏరియాలో గాంజా తాగడం కానీ, గాంజా తెచ్చి అమ్మడం కానీ, గాంజాకు ఏ విధమైన అలవాటు పడ్డా దానికి తెలిసిన ఏ విధంగా దానితోని సంబంధాలు కలిగి ఉన్నా కూడా ఖచ్చితంగా వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దీనికి సంబంధించి గాంజాకు సంబంధించి ఎలాంటి సమాచారం ఉన్నా కూడా పోలీసుకు సమాచారం ఇవ్వాలని, మీ ఏరియాలో కానీ మీ ఎక్కడైనా ఇట్లాంటి గాంజాకు సంబంధించిన విషయం ఉంటే తెలపాలని ఈ సందర్భంగా తెలియజేస్తాం.